Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూలై 24 గురువారం ashada amavasya, chukkala amavasya సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే ఈ ఆషాఢ అమావాస్యను chukkala amavasya అనే పేరుతో పిలుస్తారు. దీన్ని chukkala amavasya అని ఎందుకన్నారంటే ఈ amavasya గౌరీదేవికి ఎంతో ఇష్టమైన amavasya. అందుకే మీ గృహంలో పూజ గదిలో తమలపాకులో పసుపు ముద్ద పెట్టి దాన్ని గౌరీ స్వరూపంగా భావించుకోవాలి. ఆ గౌరీ స్వరూపం దగ్గర కింద 100 చుక్కలు బియ్యపిండితో పెట్టి ఆ 100 చుక్కలు కలుపుతూ ఒక ముగ్గు వేయాలి. గౌరీదేవి దగ్గర 100 చుక్కలు బియ్యపిండితో పెట్టి ఆ 100 చుక్కలు కలుపుతూ ముగ్గు వేసి గౌరీదేవిని పూజిస్తాం కాబట్టి దీన్ని chukkala amavasya అన్నారు. అలా 100 చుక్కలు కలుపుతూ ముగ్గు వేసిన తర్వాత మధ్యలో ఆ చుక్కల ముగ్గు మధ్యలో పసుపు రాసిన దారపు పోగులు కొన్ని ఉంచాలి. తమలపాకులో పసుపు ముద్దకి ఆ గౌరీ స్వరూపానికి అక్షింతలతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అని 21 సార్లు చదువుకోవాలి. బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. కర్పూర హారతి ఇచ్చాక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ తర్వాత చుక్కల ముగ్గు మధ్యలో ఉన్నటువంటి పసుపు రాసినటువంటి ఆ దారాలు ఒక కంకణంలాగా చేటికి ధరించాలి. దీనివల్ల సంవత్సరం మొత్తం గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇంకా మీకు వీలైతే ఆ చుక్కల ముగ్గు మధ్యలో కొన్ని దీపాలు కూడా వెలిగించండి. గౌరీదేవి అనుగ్రహం కుటుంబంలో అందరి మీద ప్రసరిస్తుంది. అలాగే ఈ చుక్కల అమావాస్యకి ఇంకొక ప్రత్యేకత ఉంది. అదేంటంటే పితృదేవతలు సోమపదం అనే లోకంలో నివసిస్తూ ఉంటారు. 1000 జన్మల వరకు పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి chukkala amavasya రోజు మరణించిన పెద్దల్ని స్మరించుకుంటూ నల్ల నువ్వులు కలిపిన నీళ్లు దక్షిణ దిక్కు వైపు తిరిగి ఇంటి యజమాని విడిచిపెట్టాలి. అలా చేస్తే 1000 సంవత్సరాల వరకు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. లేదా పితృదేవతల అనుగ్రహం కలగాలంటే పితృదేవతల పేరిట ఎవరికైనా అన్నదానం చెయ్యండి. ఎక్కడైనా దేవాలయం బయట ఎవరైనా పితృదేవతల పేర్లు చెప్పుకొని పేదవాళ్ళకు అన్నదానం చేయండి. లేదా నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లు పంచిపెట్టండి. లేదా రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి 12 ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించండి. దీన్ని పితృదీపం అంటారు. ఈ చుక్కల అమావాస్యనే అలహరి amavasya అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ పితృదీపాన్ని రావి చెట్టు దగ్గర వెలిగించిన, పితృదేవతల పేరిట అన్నదానం చేసిన 1000 జన్మల వరకు పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే పితృదేవతలు శాశ్వతంగా ఉన్నత లోకాల్లో ఉంటారు.
ఈ ఆషాఢ అమావాస్యకు ఉన్న ఇంకొక అద్భుతమైన ప్రత్యేకత ఏంటంటే, మీకున్న కష్టాలన్నీ తొలగింపజేసుకోవటానికి ఈ ashada amavasya రోజు రాహుకాలంలో ఒక చిన్న పరిహారం చేసుకోవాలి. అదే తేనె మరమరాల పరిహారం. ఆ పరిహారం ఏంటంటే, ashada amavasya గురువారం వచ్చింది. గురువారం రోజు మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల మధ్యలో రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలం ఉన్న సమయంలో మరమరాల్లో కొద్దిగా తేనె కలిపి వాటి నోట్లో వేసుకుని నవ్వులుతూ ఉండండి. దీనివల్ల అద్భుతంగా మీకున్న ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. ashada amavasya రోజు పాటించే శక్తివంతమైన పరిహారం ఇది. అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లలుంటే ఆ చిన్నపిల్లలకి ఈ ashada amavasya సందర్భంగా నల్ల ఆవాలతో దిష్టి తీయండి. నల్ల ఆవాలతో సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు ఇంట్లో పిల్లలకి దిష్టి తీసి బయట పారేస్తే సంవత్సరం మొత్తం మీ ఇంట్లో చిన్నపిల్లలకి దిష్టి దోషాలు ఉండవు. అలాగే నల్లటి వస్త్రాన్ని తీసుకొని దాన్ని నూనెలో ముంచి ఆ తర్వాత నిప్పంటించి మీ పిల్లలకి దాంతో కూడా దిష్టి తీసి ఆ బూడిద నుదుటను బొట్టులాగా పెడితే సంవత్సరం మొత్తం పిల్లలకి మొండితనం ఉండదు, ఎలాంటి దృష్టి దోషాలు ఉండవు, సమస్త శుభాలు చేకూరుతాయి. కాబట్టి ashada amavasya, chukkala amavasya చాలా శక్తివంతమైన రోజు. ఈ విధి విధానాలు పాటించండి. అన్ని కష్టాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే, ఎలాంటి పరిహారాలు చేస్తే ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు, నియమాలు, పూజలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.